ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవయుంటివి. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. 71వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును దేవుడు తన సొంత బిడ్డలుగా ఏర్పరచుకున్నాడు. ఎప్పుడనగా మీరు తల్లి గర్భములో ఉన్నప్పుడు ఆయన మిమ్మును తన నిమిత్తము ఎన్నుకున్నాడని దేవుని వాక్యము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని యెహోవా సెలవిచ్చున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన తన కొరకు మిమ్మును ఏర్పరచుకొనుట మాత్రమే కాదు, ఒక గొప్ప ప్రవక్తనుగా మార్చాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి మిమ్మను ఎవరైనా హేళనగా చూసినట్లయితే భయపడకండి, ఎందుకంటే దేవుడు మీ పక్షముగా ఉన్నాడు కాబట్టి. అదియుగాక ఆయన మిమ్మను గొప్ప జనముగా మార్చుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, మీరు చేయాల్సినది ఒకటే, మీరు ఆయన యొద్దకు వచ్చి ఆయనను మీలోనికి ఆహ్వానించినట్లయితే నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని గొప్ప జనముగా మారుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఈరోజు కాదు, లోకము సృష్టించబడుటకు ముందే ఆయన ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో సమస్తమును తీర్మానించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తల్లి గర్భములో తన పరిచర్య నిమిత్తము ఒక ప్రవక్తగా, ఒక ప్రవక్తినిగా ఆయన మిమ్మును వేరుపరిచి ఉన్నాడు. ఆయన ముందుగానే మిమ్మును ప్రవక్తలనుగా ఏర్పరిచి ఉన్నందున మీరు ఆయనను విడిచి ఎక్కడికి వెళ్ళలేరు, దేవుని యొద్ద సాకులు చెప్పలేరు. ఆయన పరిచర్య నిమిత్తము మీరు గొప్పగా వాడబడతారు. కాబట్టి ప్రియులారా, మీ ఉద్యోగములో కానీ, కుటుంబ సభ్యుల మధ్యలో కానీ, మీ చుట్టుప్రక్కల ఉన్నవారిని చూసి మీరు భయపడకండి, ధైర్యముగా ఉండండి. పరిశుద్ధ గ్రంథములో మోషే జీవితమును మనము గమనించినట్లయితే, మోషే ఒక సాధారణమైన హెబ్రీయుడుగానే జన్మించాడు. కానీ అతని తల్లి గర్భములోనే దేవుడు అతనిని ప్రత్యేకించి తన నిమిత్తము ఒక ప్రవక్తగా మోషేను ఏర్పరచుకున్నాడు.
అంత మాత్రమే కాదు, దేవుడు మోషేకు మండుచున్న పొదలో ప్రత్యక్షమైనప్పుడు ఇశ్రాయేలు ప్రజలను గూర్చి ఆయన తీర్మానించి ఉంచిన ప్రణాళికను గూర్చి అతనితో మాటలాడెను. ప్రియులారా, తన ప్రజల నిమిత్తము అతనిని ఏర్పరచుకొనెనని తెలియజేయుటకు అతనికి అనేక సూచనలను చూపించెను. అయినను మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని చెప్పెను. అయినను దేవుడు మోషేను విడిచిపెట్టలేదు. ఐగుప్తు బానిసత్వము నుండి ఇశ్రాయేలీలను బయటకు తీసుకురావాలనన్న తీర్మానమును మోషే పట్ల నెరవేర్చాడు. అలాగుననే ప్రియులారా, ప్రభు మన యందు క్రియ చేయుచున్నప్పుడు మనలోని బలహీనతలను చూపించి దేవుని పనిని ఆటంకపరచకూడదు. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియులారా, అనేక సమయములలో మనము ధైర్యముగా చేయుటకు ముందుకు వచ్చినను మన చుట్టూ ఉన్నవారు మనలను అధైర్యపరుస్తారు. అలాగుననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును హేళన చేయు ప్రజల విమర్శలను వినకండి. ధైర్యముగా ఇలా చెప్పండి, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మనము సమస్తమును చేయగలమని దీనికి నేనే సాక్షిని. ప్రభు మీ ద్వారా కూడా గొప్ప కార్యములను చేస్తాడు. కాబట్టి ప్రియులారా, జగత్తు పునాది వేయబడుటకు ముందే ప్రభు మిమ్మును ఏర్పరచుకొని ఉన్నాడు. ఒక భవనము నిర్మాణపు శిల్పి వలె ఆయన మిమ్మను తన మనసులో చిత్రీకరించుకొని మీ యొక్క అంతరింద్రియములో మొదలుకొని సమస్తమును వివరముగా ఆయనే చిత్రించి సరైన సమయములో ఆయన మీ తల్లి గర్భమునందు మిమ్మను నిర్మించెను. నా అంతరేంద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము తల్లి గర్భములో నిర్మించబడుటకు ముందే ఆయన మనలను ప్రవక్తలుగా ఏర్పరిచియున్నాడు. మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని చిత్తమునందు మనము ఆయన యొక్క సృష్టి అయి ఉన్నాము. ఆదియు అంతమునయున్న ఆయన ఆరంభములోనే ముగింపును చూడగలడు. వరములోను క్రియలలోను విభిన్నత ఉన్నప్పటికీ వాటిని గ్రహించు దేవుడు ఒక్కడే. ఆయన చిత్త ప్రకారమే ప్రతి ఒక్కరికి అనుగ్రహింపబడును. నానా విధములైన కార్యములు కలవుగాని అందరిలోనూ అన్నింటినీ జరిగించు దేవుడు ఒక్కడే. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది అన్న వచనముల ప్రకారం ప్రియులారా, పరిశుద్ధాత్మ వరములన్నిటినీ మనము వాంఛతో అడిగినను మనకు ఏ వరమును అనుగ్రహించవలెనని మన పట్ల ఆయననే తీర్మానిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ ప్రతిదిన కార్యక్రమములో మునిగిపోయి అందులోనే సమయమును గడుపుచు అనేక సమయములలో జీవితము యొక్క ఉద్దేశమునే మర్చిపోవచ్చున్నారు. అయితే జీవితమునకు సంబంధించిన ఉద్దేశములను గమనించుటలేదు. నేనెందుకు ఈ లోకములో ఉన్నాను, దేని కొరకు జన్మించాను అని మిమ్మును మీరు ప్రశ్నించుకొనుట ద్వారా మీరు సృష్టించబడుటకు కారణమును నెరవేర్చుటకు సరి అయిన మార్గంలో నడుస్తారు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయా, గత కాలమంతా మమ్మలను కాపాడి సంరక్షించి మరొక నూతన దినములోనికి ప్రవేశింపజేసిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులను తెలియజేయుచున్నాం. దేవా, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి మమ్మను పిలిచి మీ గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహముగాను పరిశుద్ధ జనముగాను నీ సొత్తుగా చేసుకున్నందులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినాం. దేవ, యేసు క్రీస్తు రక్తముతో కడిగి పరిశుద్ధాత్మ ద్వారా ఘనత నిమిత్తమైన పాత్రగా మమ్మను మార్చుము. అయ్యా, తల్లి గర్భములోనే నీవు మమ్మను ఏర్పరచుకున్నందుకై నీకు స్తుతులను చెల్లించున్నాం. అయ్యా, మానవ మాటలపై నమ్మిక ఉంచక నీ శాశ్వతమైన ప్రేమను విశ్వసించి జీవించుటకు కృపను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలకు శీఘ్రమైన స్వస్థతను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేకుండా నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తూ ఉన్నాయి. అయ్యా, అలాంటి ప్రతి కుటుంబమును ప్రత్యేకముగా ఈ దినాన జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి వైవాహిక జీవితంలో, వారి కుటుంబ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సాతాను బంధకాలను తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి అంధకార శక్తుల నుండి బిడ్డలను విడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబాలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారి కుటుంబాలలో ప్రేమ, శాంతి, సమాధానము, నెమ్మదిని కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా, అలాంటి ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి సమస్య, నిరాశ, ఆందోళన లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.